హలో శర్మావతి, ఉన్నావమ్మా ఇంటి దగ్గర? అదేరా, నీతో మాట్లాడాలి. నువ్వు వంటలు చేయడంలో స్పెషలిస్ట్ కదా, యూట్యూబ్లో అది పెడతా ఉంటావు. ఓ విషయం అడుగుదామని. మీ అత్తగారికి అసలు వంటలు ఎలా చేయాలో, కూరలు ఎలా వండాలో అర్థం అవ్వదు. అర్థమైందా? ఇప్పుడు వంకాయ కూర వండుతున్నామమ్మా. అందులో వంకాయలో ఏది కలిపితే బాగుంటుంది? వంకాయలో ఏది కలిపితే బాగుంటుంది? బీరకాయ నాకు ఇష్టం లేదురా. బెండకాయ అది నాకు నచ్చదు. గోరుచిక్కుడుకాయ అబ్బాయి తీపిగా ఉంటుంది. ములక్కాడ అబ్బాయి అది నాకు పడదు. టమాటాల బాగుంటాయి కానీ నేను టమాటాలు నన్ను తినద్దు అన్నారు డాక్టర్ గారు. అదే ఇప్పుడు వంకాయ వండుతున్నది మీ అత్తగారు అప్పుడప్పుడు వెరైటీగా వంకాయలో ఏం కలిపితే బాగుంటుంది? మరి ఎప్పుడు వంకాయ ఎలా తింటాం? నువ్వేమో స్పెషలిస్ట్ అని నిన్ను అడుగుతుంటే నాకు నప్పని అన్నీ చెప్తున్నావేటి? వంకాయ తోటకూర అబ్బే కూరలు దానికి ఇది మ్యాచ్ అవ్వదు. వంకాయ గోంగూర అబ్బే అది అసలు మ్యాచ్ అవ్వదు. వంకాయ బంగాళదుంప అది నప్పుద్ది కానీ బంగాళదుంప షుగర్ మనం తినకూడదు. అబ్బే నువ్వు చెప్పిన ఏమీ కుదరట్లేదు. వంకాయలో ఏం కలిపితే బాగుంటుందో చెప్పలేకపోతున్నావు. నువ్వు పెద్ద యూట్యూబర్ మరి, చెప్పమ్మా. ఆహా, అది అంతేనంటావా? ఆ మాత్రం నాకు తెలియదేటమ్మా. అదే నువ్వేం చెప్తున్నావు? ఏవి నీకు పడదు కనుక వంకాయలో అన్నం కలుపు తిను అంటున్నావా? వంకాయలో అన్నం కలుపు తింటావమ్మా. వంకాయలో అన్నం కలిపితే బాగుంటుంది, వంకాయలో అన్నమే కలుపు అంటున్నావు. అలాగే నువ్వు ఏమైనా వెరైటీ చెప్తావేమో అనుకున్నాను. ఇది మామూలే కదా. కూరలో కూర కలిపితే ఏది బాగుంటుందో చెప్పండి. వంకాయలో అన్నం కలపమంటున్నావు. వంకాయలో అన్నం కలపడం మాకు తెలియదేటి? ఏదో ఉపకారం చేస్తావు అనుకుంటే ఇదా? పెట్టే అమ్మా పెట్టే, వంకాయలో అన్నం కలుపు తింటాం మాకు తెలుసమ్మా, పెట్టమ్మా పెట్టే పోను. చిన్న పిల్లలకు కూడా చెప్పలేకపోతున్నాం. వంకాయలో అన్నం కలుపు తిను బాగుంటుంది అంటుంది. అమ్మో, మనకు తెలియదేటి విషయం.